అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గుడ్ న్యూస్. వివరాలైతే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఇటీవల శుభవార్త అందించింది. గడువును పొడిగించడం ద్వారా మరోసారి కీలక నిర్ణయం తీసుకుంది. ఇది చాలా మందికి ఉపశమనం కలిగిస్తుందని భావిస్తున్నారు. యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యాక్టివేట్ చేయడానికి మరియు బ్యాంక్ ఖాతాల ఆధార్తో లింక్ చేయడానికి గడువును పొడిగిస్తూ EPFO కీలక ప్రకటన చేసింది. గడువును మార్చి పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు పొడిగించారు. ఈ గడువు పొడిగింపుతో ఈ పనులు ఇంకా చేయని వారు వాటిని వెంటనే పూర్తి చేయవచ్చు. ఈఎల్ఐ పథకం కింద ప్రయోజనాలను పొందాలనే ఉద్దేశంతో EPFO ఈ నిర్ణయం తీసుకుంది. ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకం కింద ప్రయోజనాలను పొందడానికి యూఏఎన్ యాక్టివేట్ చేయాలని, అదేవిధంగా బ్యాంకు ఖాతాలను ఆధార్తో లింక్ చేయాలి. EPFO యూఏఎన్ యాక్టివేషన్ మరియు బ్యాంక్ ఖాతాల ఆధార్తో లింక్ చేయడానికి గడువును పొడిగిస్తూ కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ సర్క్యులర్ జారీ చేసింది. ఈ గడువును ఇప్పటికే చాలాసార్లు పొడిగించారు. సాధారణంగా గడువు ఫిబ్రవరి పదిహేనుతో ముగియాల్సి ఉండేది. దాన్ని మళ్లీ పొడిగించారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు కేంద్ర బడ్జెట్లో ఈఎల్ఐ పథకాన్ని తీసుకువచ్చారు. ఈ పథకంలో మూడు రకాలు ఉన్నాయి. ఇవి ఏబీసీ పథకం రకానికి వస్తే ఇందులో మొదటిసారి EPFO చేరిన వారు మరియు ఉద్యోగులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. తయారీలో ఉపాధి కల్పన టైప్ బి కింద వస్తుంది. కంపెనీకి మద్దతు అందించడం టైప్ సిలో ఉంటుంది. ఉద్యోగులు యూఏఎన్ యాక్టివేట్ చేయాలనుకుంటే వారు EPFO పోర్టల్లోకి వెళ్ళి అక్కడ యాక్టివేట్ యూఏఎన్ ముఖ్యమైన లింకుల కింద ఉంటుంది. దానిపై క్లిక్ చేయాలి. అవసరమైన వివరాలను అందించాలి. ఆధారు ఓటీపీ వస్తుంది. వీటన్నిటిని నమోదు చేయడం ద్వారా మీరు మీ యూఏఎన్ యాక్టివేట్ చేసుకోవచ్చు. మీ యూఏఎన్ యాక్టివేట్ చేసిన తర్వాత మీరు EPFO ఆన్లైన్ సేవలను యాక్సెస్ చేయవచ్చు. పీఎఫ్ ఖాతా నిర్వహణ, పీఎఫ్ పాస్బుక్ డౌన్లోడు, ఆన్లైన్ క్లెయిములు, పీఎఫ్ బదిలీ మొదలైన అనేక సేవలు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఉద్యోగం చేస్తున్న వారు దీని గురించి తెలుసుకోవాలి. మీరు ఇంకా మీ యూఏఎన్ని యాక్టివేట్ చేసుకోకపోతే లేదా మీ బ్యాంక్ ఖాతాను మీ ఆధార్ కార్డుతో లింక్ చేయకపోతే త్వరపడాలి. ఈ పనులను పూర్తి చేయాలి. మీరు ఎటువంటి అంతరాయం లేకుండా EPFO ఆన్లైన్ సేవలను పొందవచ్చు. లేకపోతే మీరు తర్వాత ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. Thank you for watching this video.